జాగృతి ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు గళమెత్తిన గతం శీర్షికన ఆమె అభయరాణి Abbakka వీరగాథ. పోర్చుగీసు వలస పాలనను నాలుగున్నర దశాబ్దాల పాటు నిలువరించి ఐదారు యుద్ధాల్లో వాళ్లను ఓడించిన వీర వనిత rani abbakka పదిహేను వందల ఇరవై ఐదు ఆమె ullal రాణి అయినది మొదలు తుది శ్వాస విడిచిన పదిహేను వందల డెబ్బై వరకు పోర్చుగీసు వలసదారులతో పోరాడారు. అలా అభయరాణి అన్న బిరుదును సార్థకం చేసుకున్నారని అనిపిస్తుంది. భారతీయులు స్త్రీలను కడప వెనకే ఉంచుతారన్న పాశ్చాత్యుల దుష్ప్రచారానికి ఆమె తిరుగులేని సమాధానం. భారతీయుల విజయాలు, అందులోనూ ఒక మహిళ కేంద్ర బిందువుగా సాగిన వీరోచిత పోరాటాలు బయటి ప్రపంచానికి తెలిస్తే పాశ్చాత్య దేశాలకు ఎంత అవమానం, భారత్ను ఒక వలసగా చేసి దోచుకుంటున్న దేశాలకు ఎంత తలవంపు. పోర్చుగీసు కుట్రను తిప్పికొట్టిన నాలుగున్నర దశాబ్దాల వీరగాథ అబ్బక్కది. అయినా Abbakka వీరచరితాన్ని కర్ణాటక సాగర తీరంలో ఇసుక తిన్నెలకు పరిమితం చేశారు. ఖచ్చితంగా చెప్పాలంటే Abbakka ప్రపంచ చరిత్రలోనే ఒక అభ్రం. తొలి భారత స్వాతంత్ర పోరాట యోధురాలు ఝాన్సీ లక్ష్మీబాయి అని ఎవరైనా ప్రకటిస్తే ఆ మాటను కొట్టివేయకుండానే అంతకు మూడు వందల సంవత్సరాల ముందే యూరోపియన్లను వణికించిన మరో వీర నారీమణి Abbakka ఉన్నారని మనం ఎలుగెత్తి చాటాలి. ఇంకా ఈ వరుసలో ఓనకే ఒబ్బమ్మ, కిత్తూరు చెన్నమ్మ, బెలవాడి మల్లమ్మ, కేళడి చెన్నమ్మ మొదలైన వారు ఎందరో ఉన్నారు. వారిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క విశేష జీవనం. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడిగామా దక్షిణ భారతదేశంలోని కాలికట్ చేరుకున్న తర్వాత యూరోపియన్ వలసవాదం పరాకాష్ఠకు చేరుకుంది. వాస్కోడిగామా సముద్ర మార్గం కనుగొన్న తర్వాత సుమారు ఇరవై సంవత్సరాల వరకు పోర్చుగీసు వారి గుత్తాధిపత్యం కొనసాగింది. అప్పటి నుండే వారు ఇండోనేషియా, శ్రీలంక, చైనా వంటి దేశాలలో అనేక కోటలు కట్టారు. వారికి కావలసినవి సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులు, బట్టలు. వాటిని సంపాదించడానికి, ఎగుమతి చేసుకోవడానికి వీలు కల్పించే అన్ని మార్గాలపైన ఆధిపత్యం సంపాదించారు. దానితో వాణిజ్య మార్గాలను నియంత్రించడానికి పోర్చుగీసు, డచ్, ఇంగ్లాండు, ఫ్రాన్స్లు పోటీపడ్డాయి. వారిలో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పైచేయి సాధించింది. కాబట్టి ఇంగ్లీష్ వారితో జరిగిన పోరాట సంఘటనలే స్వాతంత్ర ఉద్యమంలో చోటు చేసుకున్నాయి. కానీ ఇతర వలసలతో జరిగిన ఉద్యమాలు పెద్దగా ప్రాధాన్యం సంతరించుకోలేదు. ఫలితంగా ఆ గాథలు కనుమరుగైనాయి. అందులోనుదే Abbakka చరితం. విజయనగర పాలకుడు తుళువ వంశీకుడు శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో మరణించారు. తరువాత ఆ మహా సామ్రాజ్యం పతనం మొదలైంది. తుళువనాడు అని పిలిచే ఉడిపి, దక్షిణ కన్నడ, కాసరగోడు ప్రాంతం కీలక వాణిజ్య కేంద్రం. మేలుజాతి గుర్రాలు, బట్టలు, మిరియాలు, ఇతర సుగంధ ద్రవ్యాల వ్యాపారం దీని గుండా సాగింది. ఇది విజయనగర సామంత రాజుల పరిపాలనలో ఉంది. తులువరాజు పరిపాలించిన సంస్థానాల సమాహారమిది. విజయనగర రాజ్య పతనం తర్వాత వీరు స్వయం ప్రతిపత్తి పొందారు. కానీ ఈ రాజ్యాలకు పోర్చుగీసు పెద్ద బెడదగా తయారయ్యింది. rani abbakka chowta కథ ఇక్కడే ప్రారంభమవుతుంది. Abbakka పూర్వీకులు జైనులు. వీరు గుజరాత్ నుండి కర్ణాటకలోని తుళువనాడుకు సుమారు పన్నెండవ శతాబ్దంలో వలస వచ్చారని ప్రతీతి. వీరు జైనులు అయినప్పటికీ సమీపంలోని సోమేశ్వరాలయంలోని సోమేశ్వరనాథుడినే తమ వంశ దైవంగా స్వీకరించారు. కోస్తా కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలను పాలించిన స్థానిక తుళువ రాజవంశం చౌతా కుటుంబానికి చెందినది. వారి రాజధాని పుట్టిగే. ullal ఓడరేవు పట్టణము వారి అనుబంధ రాజధానిగా కొనసాగుతుంది. ullal చాలా వ్యూహాత్మకం కనుక దానిపై పోర్చుగీసు వారు కన్నేశారు. చౌతాల్ మాతృవంశ విధానాన్ని అనుసరించేవారు. తద్వారా Abbakka ullal రాజ్యానికి రాణి పదవిని అలంకరించారు. ఆమె సునిశిత మేధ ఎంతో గొప్పది. యూరోపియన్ల ఆధునిక మందుగుండు ముందు భారతీయ రాజ్యాలు తలదించడం ఆమె గమనించింది. కాబట్టి సాంప్రదాయేతర గెరిల్లా యుద్ధ విద్యకు ప్రాధాన్యమిచ్చింది. పొరుగు రాజ్యాలతో వ్యూహాత్మక సంబంధాలను ఏర్పరచుకుంది. కాలికట్ రాజు జామరిన్ మద్దతు కోరింది. తన సరిహద్దు రాజ్యాలకు స్నేహహస్తం అందించింది. తద్వారా ఒక బలమైన కూటమిని తయారు చేసింది. పన్నెండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు తుళువనాడులోని కొన్ని ప్రాంతాలను పరిపాలించిన చౌతా రాజవంశీకులలో Abbakka జీవితం, దృష్టికోణం, పాలనా సామర్థ్యం చరిత్రలో ప్రత్యేకమైనవిగా స్థానం పొందాయి. చిన్నతనం నుండి విలువిద్య, కత్తియుద్ధం, వివిధ యుద్ధ విద్యలలోనే ప్రావీణ్యం గడించింది. మూడవ తిరుమల రాయలు చౌతారాజు ఈమెను ullal రాణిగా ప్రకటించాడు. పోర్చుగీసు వలస ఆధిపత్యం మీద తిరుగుబాటు చేసినందుకు తొలి మహిళా స్వాతంత్ర సమర యోధురాలిగా ఆమెను గౌరవించడం పరిపాటి. ఈ సాహసం ఆమె పదహారవ శతాబ్దంలోనే చేశారు. ఆమె పాలనలోని ullal పోర్చుగీస్ పరం కాకుండా ఆమె చేసిన యుద్ధాలు స్మరణీయమైనవి. ఈ క్రమంలో ఆమె భర్త లక్ష్మప్ప అరసబంగరాజా రెండు అతను సైతం ఆమె విడిచిపెట్టింది. పెళ్లిలో ఇచ్చిన నగలన్నీ తిప్పి పంపడం అతడికి అవమానంగా తోచింది. మహిళ అనిగాని మాజీ భార్య అనిగాని చూడకుండా అతడు పోర్చుగీసు శక్తులతో చేతులు కలిపి ఆమె పతనానికి సహకరించాడు. పోర్చుగీసులు గోవాను కబళించిన తర్వాత దక్షిణంలోని తీర ప్రాంతం మీద కన్నేశారు. ఆ క్రమంలోనే పదిహేను వందల ఇరవై ఐదులో మంగళూరు పోర్టును ధ్వంసం చేశారు. ఆపై abbakka chowta ఆధిపత్యంలోని ఉల్లాల్ను స్వాధీనం చేసుకోవాలని కదిలారు. అరేబియాతో పాటు పాశ్చాత్య దేశాలకు సుగంధ ద్రవ్యాల రవాణాకు ullal కేంద్ర బిందువు. నిజంగానే ullal పోర్చుగీసు చేతిలో పడకుండా రక్షించుకోవడానికి ఆనాడే కులం, మతం, వర్గం, ప్రాంతీయ భేదాలను వీడి ప్రజలంతా ఐక్యమయ్యారు. వారికి abbakka నాయకురాలు. పోర్చుగీసు బలగాలను ఎదిరించి అగ్నివాన కురిపిస్తూ నిలువరించే ప్రయత్నం చేసిన వారిలో abbakka ప్రథమురాలు. ఆమె జైన మతస్థురాలే అయినప్పటికీ ఆమె కొలువులో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కూడా పనిచేశారు. ఆమె సైన్యంలో మొగ్గవీర వర్గీయులు విశేష సంఖ్యలో ఉండేవారు. జైన ఆధ్యాత్మిక కేంద్రం మూదబిద్రి కేంద్రంగా ఆమె పరిపాలన సాగించారు. ఆమె నౌకాదళాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ullal పెద్ద నౌకాశ్రయం అనొచ్చు. మలాలై ఆనకట్టను స్వీయ పర్యవేక్షణలో ఆమె నిర్మించారు. నిర్మాణాల కోసం ఆమె బెరీ వర్గం వారిని నియమించేవారు. వలస రాజ్యాల ప్రభ చెలరేగిపోతున్నప్పుడు abbakka పోర్చుగీసును ఎదిరించింది. వాస్కోడిగామా సముద్ర మార్గం కనుగొన్న తర్వాత రెండు దశాబ్దాల కాలంలోనే పోర్చుగీసు హిందూ సముద్రం మీద గుత్తాధిపత్యం సంపాదించారు. పదహారవ శతాబ్దంలో దేశానికి, ధర్మానికి చేటు జరుగుతున్న వ్యక్తి ఎవరైనా దూరంగా ఉంచాలన్న గొప్ప స్పృహను ప్రదర్శించిన వ్యక్తిగా rani abbakka కనపడతారు. కప్పం కట్టడానికి నిరాకరించినందుకు పదిహేను వందల అరవై ఏడులో ullal నగరాన్ని పోర్చుగీసు ముట్టడించింది. చాలామంది వలస పాలకుల మాదిరిగానే పోర్చుగీసుకు కూడా యుద్ధనీతిలో నమ్మకం లేదు. సాధారణ ప్రజలను హింసించేవారు. మొదటిసారి జరిపిన దాడిని abbakka తిప్పికొట్టింది. abbakka పట్టాభిషక్తురాలైన పదిహేను వందల ఇరవై ఐదులోనే దక్షిణ కెనరా కేంద్రంగా పోర్చుగీసు బలగాలు దక్షిణ మంగళూరు నౌకాశ్రయాన్ని ధ్వంసం చేశాయి. ఇది పోర్చుగీసు వైపు నుంచి జరిగిన మొదటి దాడిగా ప్రసిద్ధమైంది. దీనితోనే abbakka అప్రమత్తమైంది. తరువాత పరిణామమే పదిహేను వందల యాభై ఐదు నాటిది. పదిహేను వందల ఇరవై ఐదు నుంచి యుద్ధ వాతావరణం ఉన్నప్పటికీ పదిహేను వందల యాభై ఐదులో అబ్బక్కకు పోర్చుగీసు వలస పాలకులకు నడుమ ముఖాముఖి ఘర్షణ ఆరంభమైందని అనుకోవచ్చు. పదిహేను వందల యాభై ఐదులోనే అడ్మిరల్ డాన్ అల్వారో డాక్టర్ సిల్వేరియాను ullal rani abbakka వద్దకు రాయభారం పంపారు. చెల్లించవలసిన కప్పం చెల్లించాలన్న ఆదేశాన్ని పట్టుకుని సిల్వేరియా abbakka వద్దకు వచ్చాడు. ఆమె అందుకు నిరాకరించింది. ఇలాంటి సమయంలో abbakka భర్త పోర్చుగీసు వలసదారులకు దగ్గరయ్యాడు. నిజానికి అతడు పాలిస్తున్న సంస్థానాన్ని అలా ఉంచి అదనంగా భూమి ఇస్తామని పోర్చుగీసు అతనికి ఆశ పెట్టింది. రాయభారం విఫలమైన తర్వాత పదిహేను వందల యాభై ఐదులో పోర్చుగీసు వారు అడ్మిరల్ డాన్ అల్వారోడా సిల్వీరాను యుద్ధానికి కూడా పంపారు.
ఈ యుద్ధంలోనూ అబ్బక్కదే పైచేయి అయ్యింది. పదిహేను వందల యాభై ఏడులో పోర్చుగీసు సేనలు మంగళూరు నౌకాశ్రయాన్ని దోచుకున్నాయి. మరుసటి సంవత్సరం మంగళూరు మీద ఆ సేనలు దాడికి దిగాయి. మూడోదిగా చెప్పే ఈ యుద్ధంలో పోర్చుగీసు క్రూరత్వం బయటపడింది. పురుషులతో పాటు మహిళలు, చిన్నారులను కూడా ఎంతగానో హింసించారు. ఆలయాలను కూడా దోచుకొని అంతిమంగా పట్టణానికి నిప్పు పెట్టారు. పదిహేను వందల అరవై ఏడులో మరొకసారి పోర్చుగీసు దాడి చేసింది. ఇది నాలుగో దాడి. ఈసారి ఉల్లాల్ను లక్ష్యంగా చేసుకున్నారు. అయితే Abbakka నిరోధించగలిగింది. ఐదో దాడి పదిహేను వందల అరవై ఎనిమిదిలో జరిగింది. పోర్చుగీస్ వైస్రాయ్ ఆంటోనియో నోరాన్హా సేనలను పంపాడు. ఈ దాడిలో పోర్చుగీసు సేనలు ullal పట్టణాన్ని, రాజప్రసాదాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాయి. అప్పుడే ఆమె ఒక మసీదులో తలదాచుకుంది. ఆ రాత్రే Abbakka సైనికులు రెండు వందల మంది పోర్చుగీసు సేనలను ఎదుర్కొన్నారు. జనరల్ పిక్సోటో అనే వాడిని Abbakka సేనలు చంపేశాయి. డెబ్బై మంది పోర్చుగీసు సైనికులను బందీలుగా పట్టుకున్నారు. దీనితో ఈ సేనలు పారిపోయాయి. అడ్మిరల్ మాషర్నెస్ అనే అధికారిని చంపి Abbakka సేనలు మంగళూరు నౌకాశ్రయాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాయి. పదిహేను వందల అరవై తొమ్మిదిలో ఆరో దాడి జరిగింది. పోర్చుగీసు సేనలు మంగళూరును మళ్లీ కబళించాయి. ullal మీద మళ్లీ దాడికి దిగాయి. ఇందుకు సాయపడిన వాడు Abbakka మాజీ భర్త బంగారాజా. పదిహేను వందల డెబ్బైలోనే Abbakka బీజాపూర్ సుల్తాన్తో కాలికట్ రాజు జామరిన్తో కలిసి కూటమి ఏర్పాటు చేసింది. జమరిన్ సైన్యాధ్యక్షుడు కుట్టిపోకర్ మార్కర్ Abbakka తరపున పోరాడి పోర్చుగీసు ఆధీనంలో ఉన్న మంగళూరు నౌకాశ్రయాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. కానీ మాటు వేసి పోర్చుగీసు సైన్యం మోసంతో మార్కర్ను చంపేశారు. ఈలోగా Abbakka మాజీ భర్త రహస్యంగా సైన్యంతో వెళ్లి అబ్బక్కను బంధించారు. ఈమె బందీగా జైల్లో పదిహేను వందల డెబ్బైలో మరణించారు. నేటికి యక్షగాన భూతకోల వంటి ప్రదర్శక కళలు Abbakka వీర చరిత్రను కీర్తిస్తున్నాయి. వీరరాణి Abbakka ఉత్సవం ఆమె జ్ఞాపకార్థం జరిగే వార్షిక వేడుక. ఈ సందర్భంగా విశిష్ట మహిళలకు వీరరాణి Abbakka ప్రశస్తి ప్రదానం చేస్తారు. జనవరి పదిహేను రెండు వేల మూడు భారత తపాలా శాఖ వారు అబ్బక్కపై ప్రత్యేక కవర్ను జారీ చేసింది. ఉల్లాల్లో, బెంగళూరులో ఆమె కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. మాతృదేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన ధీర వనిత rani abbakka పోర్చుగీసు చరిత్రలోనే ఒక మరచిపోలేని ఘట్టం. భారతదేశం ఉన్నన్ని రోజులు ఈ భారతీయులందరికీ ఆమె ధీరత్వం గుర్తుండాలని రెండు వేల పదిహేనులో నౌకాదళంలోని ఒక నౌకకి rani abbakka పేరు పెట్టి భారత ప్రభుత్వం రుణం తీర్చుకుంది.